బుజ్జి.
ఏంటండి?
ఈ నెల శాలరీ వచ్చింది. ఇందా.
అబ్బా, శాలరీ వచ్చేసిందా? నేను వెయిట్ చేస్తూ ఉన్నానండి. ఇంట్లో అయితే సరుకులంతా ఖాళీ అయిపోయింది. నేను పోయి లిస్ట్ రాస్తాను, మీరు తొందరగా రెడీ అయ్యి వచ్చేసేయండి.
సరే.
ఇంట్లో అయితే ఇంకా పేస్ట్ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉంది. ఇంకా లేనివైతే రాసుకునేయాలి. అయ్యో, లిస్ట్ అయితే రాస్తూ ఉన్నాను, డబ్బు అయితే ఎంత ఉంది? అయ్యో, డబ్బు చాలా తక్కువ ఉంది. దీంట్లోనే ఈఎంఐ కట్టాలి, ఇంటి బాడీ కట్టాలి, కరెంట్ బిల్ కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి. ఏం చేసేది? అయితే సరే, ఈ ఉండే సామాన్లోనే ఈ నెలంతా అడ్జస్ట్ చేసుకుంటాము. ఈ డబ్బు అయితే దాచిపెడతాము.
బుజ్జి, రాస్తీవమ్మా?
లేదండి, రాయలేదు లిస్ట్ నేను.
ఎలా?
రాయలేదండి. ఇంట్లో సామాన్లు అయితే ఉంది, ఇంకా ఓ నెలకైతే అడ్జస్ట్ చేసుకుంటానండి నేనైతే.
ప్రతి నెల రెండు జీతాలు తెచ్చుకుంటా ఉంటుంది కదమ్మా.
అవునండి, తెచ్చుకునేదాన్ని. ఏమండి, ఒక మాట చెప్పనా? భర్త సంపాదించకపోతే సమాజంలో ఎట్లా విలువ ఉండేలేదో, అట్లే భర్త సంపాదించిన డబ్బులు భార్య చేతికి ఇచ్చినప్పుడు ఆ భార్య దాన్ని పొదుపుగా చేసుకోవాలండి. లేదంటే ఆ భార్య కూడా విలువ ఉండేలేదండి. మీరు తెచ్చిన డబ్బుల్లో నేను అడ్జస్ట్ చేసుకొని పోతేనే అండి సంసారం అయితే ముందుకు సాగేది.
Thanks అమ్మా, చాలా అర్థం చేసుకుంటున్నాను. Thanks అమ్మా.